Welcome to తొలి వార్త. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రమేష్ కొంచెం ముందుకు తీసుకుంటే.
ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఉంటే ముందరికి రండి.
మాట్లాడేటోళ్ళు ఉంటే
ఇంద్రనా.
ఈ చెట్టు కాడ నుంచి అది ఆ చెట్ల వరకు రోడ్ ఫేస్ చాలా ఉంది.
కానీ నేను జేసీబీలు పెట్టి మీ ఊళ్ళో జేసీబీ తోగి పడేస్తే అయిపోతుంది కదా.
జేసీబీ 10 రోజులు అడుగుతారు.
క్వారీ కాడ పెడితేనే దానికి అందం ఉంటుంది.
నా పొలం చూడలే కదా నువ్వు. ఎక్కడ వరకు ఆ నుంచి ఆ చెట్ల కాడ నుంచి తీసుకుంటే
అది ఇస్తారా? ఏదైనా మైక్ గిట్ల ఇస్తారా? ఏం లేదు.
మాట్లాడుతున్నాండి ఏదన్నా ఒకటి.
ఈ వాగులా తరలిస్తున్నటువంటి అక్రమ ఇసుకని అధికారులు మద్దతుతోనే ఈ ఇసుక తరలిస్తున్నారని చెప్పి అర్థమవుతా ఉంది. దీన్ని చూస్తుంటే ఈ పరిస్థితి వెంటనే తగిన చర్యలు తీసుకొని పామాయిల్ తోటకు ఆపోజిట్ లేదు. మూసాపేట్ మండలంలో కొమ్మరెడ్డిపల్లి గ్రామంలో కానీ, తాళ్ళగడ్డ ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలో కానీ, అదేవిధంగా నిజాలాపూరు ఈ గ్రామాల్లో వాగు వెంబడి ఉన్నటువంటి మూసాపేట పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో అనునిత్యం ఇసుక అక్రమ రవాణా తరలిస్తూ ఉన్నారు. ఇది దాదాపు గత సంవత్సర కాలం నుంచి జరుగుతూ ఉంది. మేము కూడా అంటే మండల పార్టీకి వెళ్ళి కానీ, అదేవిధంగా రైతుల తరఫున కానీ, గ్రామం తరఫున కానీ చాలాసార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం, ఎంఆర్ఓకు విజ్ఞప్తి చేసినాం, కలెక్టర్ గారికి చేసినాం, ఎస్పీ గారికి చేసినాం. అయినప్పటికీ కూడా రోజు రోజుకు అక్రమ రవాణా పెరుగుతూ ఉంది తప్ప ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి లేదు. ఈరోజు కొమిరెడ్డిపల్లి గ్రామంలోనే తీసుకుంటే, నా స్వగ్రామం కూడా కొమిరెడ్డిపల్లె. కొమిరెడ్డిపల్లి గ్రామంలో రాత్రి 9, 9:30 నుంచి ఉదయం 6 గంటల వరకు విచ్చలవిడిగా ఎలాంటి నిర్బంధం లేకుండా అధికారుల ప్రోత్సాహంతో, ఎందుకంటే కనిపిస్తూ ఉంది క్లియర్గా, అంత విచ్చలవిడిగా నడుస్తూ ఉందంటే మైన్స్ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ దీని మీద నిఘా ఉంచాల్సిన డిపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఈ డబ్బులకు లోబడి ఈ అక్రమార్కులతో లాలుచి పడి వాళ్ళ సహకారంతో విచ్చలవిడిగా అక్రమ రవాణా కొనసాగుతూ ఉంది. దీనికి నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు అధికారుల అండదండలు లేకపోతే, పై అధికారులకు కూడా వీళ్ళతో అండదండలు లేకపోతే ఈ కింది స్థాయి అధికారులు ఇంత విచ్చలవిడిగా ఎలా అక్రమ రవాణా సహకరిస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకనంటే రాత్రి మొత్తం ఒక చిన్న చైన్ స్నాచింగ్ అంటే ఒక చిన్న గొలుసు తెంపుకపోతేనో లేకుంటే చిన్న ఒక వస్తువు ఎత్తుకపోతేనో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి రకరకాల మనం ప్రశ్నించే మన వ్యవస్థ ఇంత డీసీఎంలతోటి అక్రమంగా ఇసుకను తరలిస్తూ ఉంటే మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు, మీ వాటాలు ఏంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు పబ్లిక్లో మాట్లాడుతూ ఉన్నారు, మండల్లో మండల ఆఫీస్ కన్నో మండల చౌరస్తాల్లో నిలబడితే అందరు కూడా ఓపెన్గా చెప్తా ఉన్నారు, అయ్యా ఒక్క డీసీఎంకు 25,000 మేము నెలకు మామూలు ఇస్తున్నాము, మేమేం పుకటి కొట్టుకుంటలేదు, మామూలు ఇస్తున్నాం అధికారులకు, అందరు కలిసి దాన్ని పంచుకుంటా ఉన్నారు, మాకు బరాబర్ సహకరిస్తూ ఉన్నారు, దీనికి ఎవరన్నా అడ్డు వస్తే మీ అంతు చూస్తాం అనే వ్యవస్థ అంతవరకు ఈరోజు వ్యవస్థ వేలునుకుపోయిందంటే దీని వెనుక ఎవరున్నారో మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఒక కొమిరెడ్డిపల్లి నివాసిగా ఈరోజు కొమిరెడ్డిపల్లి గ్రామ నాయకులకు కానీ, యువతకు కానీ, ప్రజలకు కానీ చెప్తా ఉన్నాం. ఈరోజు ఎలక్ట్ అయిన సర్పంచ్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు అందరూ కూడా ఈరోజు రాజకీయం అనేది, పార్టీలు అనేది ఎలక్షన్లో ఒకసారి పోటీ చేసే వరకే మనం రాజకీయ నాయకులు. పోటీ అయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గ్రామానికి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో అందరి తోడ్పాటుతో అన్ని రాజకీయ పార్టీలు కలిసిమెలిసి మనం ప్రజలకు అందుబాటు ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన గ్రామంలో ఒక ఇసుక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక ఎద్దుల బండికి 1000 రూపాయలు మనం ఈరోజు ఇంటికాడ ఇచ్చే పరిస్థితి మన గ్రామంలో కనబడుతూ ఉంది. ఆ దానికి నాయకులుగా మనమందరం కూడా దానికి ఆ ప్రజలకు జవాబుదారు చెప్పే పరిస్థితి ఉంది. మన వాగుల నుంచి అక్రమంగా వందల టిప్పర్లు బయటికి తరలిస్తూ ఉంటే గ్రామంలో నిరుపేదైనటువంటి ఇల్లు కట్టుకుంటే ఒక ఎద్దుల బండి అంటే దాదాపు ఒక 20-30 పల్లెల ఇసుక, అది ఒక ఎద్దుల బండికి మనం 1000 రూపాయలు ఇస్తూ ఉన్నామంటే మనం అందరం నాయకులుగా ఓడిపోయినట్లే భావించాల్సిన అవసరం ఉంటుంది. వల్ల నేను ఎల్లప్పుడూ సహకారం ఉంటుంది. ఈ అక్రమ ఇసుకకు ఎవరైతే అధికారులు దాన్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ భరతం పట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళని నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది, సమాజం ముందు వాళ్ళని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు డీసీఎంల యువకులు ఎవరైతే డీసీఎంలు తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా నిజంగా కూడా వాళ్ళు మంచి వ్యక్తులే, కానీ పరిస్థితులు ఈ అధికారుల ప్రోద్బలంతో ఎవరో ఒకరిద్దరు చేస్తూ ఉంటే అరే వానికి రోజు ఒక 3-4 వేలు మిగులుతూ ఉన్నాయి, మేము కూడా ఎందుకు దాంట్లో రాకూడదని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మంచి యువకులు అంతా కూడా యువత అంతా చెడిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు నిజంగా డీసీఎంలో కూడా పెద్దగా బతికింది ఏం కనిపిస్తలేదు. కానీ నిజంగా ఈరోజు మన వాగును ఒకసారి తీసుకుంటే కొమరెడ్డిపల్లి వాగు దాదాపు ఒక 20-30 సంవత్సరాల కిందన్న ఇసుకని ఈరోజు నిజాలపూర్ శివారిని మొదలు పెడితే పొన్నకాల్ శివారు వరకు కొమరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన వాగు. ఈ వాగుని మనం గతంలో ఉన్నటువంటి ఇసుకని మొత్తం ఈ రోజున్న రేటు ప్రకారం టిప్పర్లతో నింపితే 100 కోట్ల రూపాయలు పెట్టినా కూడా ఈ వాగులో ఇసుక నిండదు. ఈ రోజు 100 కోట్ల ఇసుకని మనం ఈ రోజు కోల్పోయినాం. కానీ మనం ఎవరమైనా బాగుపడ్డామా ఊర్లో అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు ఏదో రాజకీయ పార్టీలనో లేకుంటే నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి చేస్తున్నా లేదు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు. యువత అందరూ ఆలోచన చేయాలి, పార్టీలకు అతీతంగా రాండి. ఇసుకకు సహకరించేటోళ్ళు ఎవరు, దాన్ని వ్యతిరేకించేటోళ్ళు ఎవరు అనే దాంట్లో మాత్రమే మీరు తీసుకోండి తప్ప పార్టీల పరంగా దీన్ని ఏదో బేరీజ్ చేసి దీన్ని అక్రమ రవాణాకు సహకరించకూడదని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మొట్టమొదటిగా నేను సర్పంచ్ గారికి కూడా చెప్తా ఉన్నా, మీకు ఎలాంటి సహకారం కావాలంటే పార్టీలకు అతీతంగా మాకుంటుంది. మనం అందరం కలిసి ఈ ఇసుకని అడ్డుకుందాం. ఈ ఇసుకకు ఎటువంటి ఏ అధికారులు ఇయ్యను కానీ ఈరోజు అందరికీ ఈరోజు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు ఈరోజు మేము మండల పార్టీకి వెళ్ళి కంప్లైంట్ చేయదలుచుకున్నాం. తప్పకుండా కంప్లైంట్ చేస్తాం. లీగాలిటీ కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. ప్రతిరోజు తరలిస్తున్న ఇసుక అందరి కనుసన్నల్లో ఉంది. ఈరోజు నేషనల్ హైవే ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ప్రతి డివైడర్ దగ్గర ఒక సీసీ కెమెరా పెట్టాలి. ప్రతి నేషనల్ హైవేలో వేముల స్టేజ్ కాడ కానీ కొమరెడ్డిపల్లి కాడ కానీ మీరు డివైడర్ దగ్గర సీసీ కెమెరాలు పెడితే ఎక్కడ పట్టుకోవాల్సిన అవసరం లేదు, రాత్రి కావాల్సిన అవసరం లేదు. అధికారులకు చెప్తా ఉన్నా నేను, మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీ ముగ్గురు బాధ్యత. మీరు సీసీ కెమెరాలు పెట్టండి డివైడర్ల కాడ. మీ స్టేషన్ ముందరికి వెళ్ళి తరలిస్తూ ఉన్నారు, ఎక్కడనో కాదు, ఎక్కడనో గుట్టు చప్పుడు కాకుండా ఉంది అనేది విషయం కాదు. మీ పోలీస్ స్టేషన్ ముందరికి వెళ్ళి, మీ ఎంఆర్ఓ ఆఫీస్ ముందరికి వెళ్ళి రాత్రికి అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయల ఇసుక తరలిస్తూ ఉంటే మీరు చోద్యం చూస్తూ దానికి సహకరిస్తూ ఉన్నారంటే మిమ్మల్ని కూడా లీగాలిటీగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. హైకోర్టులో దీనికి రిట్ ఫైల్ చేసే పరిస్థితి కూడా ఉంది. ఈ అధికారులని, ఈ 3 డిపార్ట్మెంట్ల అధికారులని దీన్ని పార్టీని చేస్తూ ఈ వీడియో ఫుటేజ్లతో సహా లీగాలిటీ కూడా మీరు కానీ ఇట్లనే కానీ సహకరిస్తే తప్పకుండా దీన్ని లీగల్ ప్రొసీజర్ కూడా మేము ఫాలో అవుతాం. ఎటువంటి దానికి వెనుకాడే పరిస్థితి లేదు. గ్రామంలో నేను ముఖ్యమంత్రిగా కొమరెడ్డిపల్లి గ్రామస్తులను వేడుకుంటా ఉన్నాను, మీరందరూ సహకరించండి. మా వంతుగా అంటే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళనుకోండి, లేదంటే వ్యక్తిగతంగా కానీ మీకు ఎలాంటి సహకారమైనా మాకు దీనికి ఉంటుంది. దయచేసి కొమరెడ్డిపల్లిలో ఈ అక్రమ రవాణాని అడ్డుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దీంతో పాటు మండల్లో ఉన్నటువంటి జానంపేట గ్రామంలో కానీ, పోల్కంపల్లి గ్రామంలో కానీ ఎక్కడెక్కడైతే ఉంటుందో ఆ గ్రామస్తుల సహకారంతో మన మండల్లో ఎక్కడ ఏం నడుస్తుందో నాకు తెలియదు, కానీ మూసాపేట మండలంలో మాత్రం ఇలాంటి అక్రమార్జనకు కానీ ఈరోజు ఇలాంటి దొంగతనాలకు కానీ మనం తావీయకూడదని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రతినిధి అయినటువంటి ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు ఈరోజు అన్నిట్లా మేము ప్రతి దాంట్లో కూడా నేను అభివృద్ధిలో కానీ లేకుంటే ఈ ఇటు ప్రతి విషయంలో కూడా మీరు పాలు పంచుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఈరోజు ఇంత అక్రమంగా ఈ అధికారుల అండర్దండలతో అక్రమ రవాణాకు మీరు కానీ ఒకవేళ మీరు ఏమి అంటలేరంటే అది మీ అసమర్థత కింద లెక్కగించాల్సి వస్తుంది. ప్రజలు మీకు నిజంగా దీంట్లో ఎలాంటి సంబంధం లేకుండా ఉంటే మా ద్వారా ఇప్పుడు మీకు విషయం తెలియజేస్తూ ఉన్నాం. రేపటి నుంచి మీరు అధికారులని మీరు ఏం చెప్తారో మాకు తెలియదు, ఇసుక అక్రమ అడ్డుకోవడానికి మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయాలి. ఒకవేళ అటువంటి ప్రయత్నం విఫలమైందంటే ప్రజలు మీకు కూడా ఇందులో ఏదైనా భాగస్వామ్యం ఉందని భావించాల్సి వస్తుంది. కనుక మీరందరూ కూడా ఎలక్ట్ అయిన ఈరోజు ఎలక్ట్ అయిన ప్రతి ఒక్క ప్రతినిధికి దీని మీద బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత నుంచి పక్కకు పోకూడదు. అందరం కలిసికట్టుగా ఈ అక్రమ రవాణాని అడ్డుకుందామని చెప్పి తెలియజేస్తూ, దీంతో అంటే ఇంకా మిగతా విషయాలు ఓన్లీ ఇదే విషయం మీద మనం ఈరోజు వచ్చినాం. ఈ దానికి మా వంతుగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల యువకులు కానీ అన్ని పార్టీల ప్రజలు కానీ రండి, దీనికి అందరం కలిసికట్టుగా ఉందాం. రాజకీయాలు ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఎలక్షన్ వరకే మనం రాజకీయాలు చేద్దాం. దాని తర్వాత ఇట్లాంటి అక్రమార్జన ఎక్కడ ఉన్నా కానీ దీనివల్ల యువత చెడిపోతూ ఉంది, యువత నిర్వీర్యం అవుతూ ఉంది. ఈరోజు మంచి పనులు చేసుకునే వాళ్ళు కూడా అరే పక్కలానికి రోజు 3,000 4,000 వస్తున్నాయి, మనం కూడా ఆ పని విడిచిపెట్టి దీంట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. నేను కొమిరెడ్డిపల్లి యువతకు వేడుకుంటా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరందరూ కూడా మాకు డీసీఎంలలో మీద కక్ష లేదు, డీసీఎంలలో ఎవరో దొంగలని కాదు, కానీ ఈ వీళ్ళ ప్రలోభాలకు మీరు బలవుతారు. మేము రాత్రికి అంటే చెప్తా ఉన్నాం, ఇట్లనే కానీ వస్తే మేము ఎస్పీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, మాకు ఒక స్పెషల్ టీంని కానీ మీరు అపాయింట్ ఇస్తే మేము చేయగలిగితే మేము ఖచ్చితంగా రాత్రికి ట్రాక్టర్లతో అడ్డుకొని డీసీఎంలు లోపల ఉన్నప్పుడే పట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కానీ మీరు ఆ విధంగా సహకరించాలని చెప్పి మీ ద్వారా అధికారులను కానీ ప్రజలను కానీ వేడుకుంటా ఉన్నాను. మీరు కానీ ఒకవేళ సహకరించినట్లయితే ఈ అక్రమ ఇసుక రవాణా చేసే వాళ్ళతో పాటు మీరు కూడా పార్టీ అవుతారు. దయచేసి మీరు ఆ ఇసుక అక్రమ రవాణా మీ పొలంలోకి వెళ్ళి నేషనల్ హైవేకి ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. మీరు కొమిరెడ్డిపల్లె ప్రజల మీద ఉన్న గౌరవంతో మీ పొలంలోకి వెళ్ళి అక్రమ రవాణా జరగకుండా మీరు తగిన మాకు సహకరిస్తారని చెప్పి మీ పొలంలో దారి బంద్ చేయాలని చెప్పి నేను డాక్టర్ రాజేశ్వర్ గారిని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే లీగల్గా మీరు కూడా బాధ్యులు అవుతారు. అంటే అక్రమంగా వీళ్ళు మీ భూమి ద్వారానే తరలిస్తారు కాబట్టి మీరు కూడా బాధ్యులు అవుతారు. మీరు దయచేసి కొమిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు సహకరించాలని చెప్పి నేను కొమిరెడ్డిపల్లి నాయకులకు కానీ ప్రజలకు కానీ, కొమిరెడ్డిపల్లి నాయకులు ప్రజలు మన అందరం కూడా అంటే మనకు ఇటు చివరైనటువంటి నిజాలపూర్ గ్రామం కానీ అటు చివరైనటువంటి పొన్నకల్ గ్రామం కానీ ఈ రెండు శివారు గ్రామాల్లో ఈరోజు నాయకులు ప్రజలు అడ్డుకుంటా ఉన్నారు. వాళ్ళ గ్రామంలో అక్రమ ఇసుక తరులుతలేదని వాళ్ళు గర్వంగా ఉన్నారు. కానీ మన గ్రామంలో ఆ రెండు మన శివారు గ్రామాలైనటువంటి రెండు గ్రామాలలో తరలించింది మన గ్రామంలో తరలిస్తున్నారంటే అది మన లోపమే. నాయకులుగా కానీ ప్రజలుగా కానీ మన లోపంగా మనం భావించాల్సి వస్తుంది. దయచేసి గతంలో ఏమన్నా జరగని రేపటి నుంచి అందరం కలిసికట్టుగా ఉండి దీన్ని అడ్డుకోవాలని చెప్పి ప్రజలందరికీ కూడా గ్రామ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఎడ్ల బండ్ల ద్వారా, అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అనుమతులు తీసుకొచ్చేవాళ్ళం. ఏ గ్రామంలో ఎంతవరకు ఇల్లు కట్టుకునే వాళ్ళకి అవకాశం ఉందో వాళ్ళందరికీ కూడా తక్కువ ధరకు ఇసుక చేర్చేటువంటి కార్యక్రమం మేము ఆ రోజు తీసుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటేనేమో అధికారుల చుట్టూ తిరిగి వాళ్ళకు రూల్ పొజిషన్ చెప్పి వాళ్ళకి ఇసుక అనుమతులు ఇవ్వకుండా వాళ్ళను ఈ అక్రమార్కుల వైపు చూసేటట్టు, అంటే రాత్రిపూట దొంగతనంగా ఇసుక కొట్టి తీసుకొచ్చేటట్టు, అంటే 800 1000 రూపాయలకు దొరకాల్సిన ఇసుక 2000 2,500కు ఆ స్థితికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాయకులు కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వాళ్ళను పేదవాడిని చాలా ఇబ్బందులు, అంటే ఇల్లు కట్టుకునేటువంటి వారిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఒక ఇల్లు కట్టుకోవడం చాలా గగనం అయిపోయింది అంటే ఇసుక విషయంలో. ఈ ప్రభుత్వం అధికారులేమో రాత్రిపూట దొంగతనంగా జరుగుతున్నటువంటి ఇసుకకేమో చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఉదయం పూట ఎందుకు అనుమతులు రావని అడుగుతున్నాం. ఇండ్లు కట్టుకోవాల్సిన ప్రజలకి ఏ గ్రామానికి ఆ గ్రామము మీరు కనుక జెన్యున్గా గ్రామస్తులకు పర్మిషన్ అనుమతులు ఇవ్వగలిగితే అసలు ఈ అక్రమ ఇసుక ఎందుకు ఉంటుంది? వాళ్ళకి ఇసుక అందుబాటులో లేకనే కదా ఈ అక్రమార్కులు రాత్రిపూట దొంగతనంగా జరిగేటువంటి ఇసుకను వాళ్ళు ఆశ్రయిస్తున్నారు, నష్టపోతున్నారు. ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఒకటే చెప్తున్నాం, దయచేసి ఇప్పటికైనా ఈ అక్రమ ఇసుక రవాణాను అరికట్టండి. పేద ప్రజలకు ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తులకు అందుబాటులోకి ఇసుక వ్యవహారాన్ని తీసుకురండి. ఆ మీ రూల్స్ ఏమైనా ఉన్నాయో దాన్ని కొంచెం సడలించండి. ప్రజలకు అందుబాటులో ఇసుక తీసుకురావాలి. గతంలో ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఏం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు? అక్రమ ఇసుక రవాణా అన్నారు, ఇసుక దందా అన్నారు, మట్టి మాఫియా అన్నారు. ఈరోజు ఏం జరుగుతుంది ఎమ్మెల్యే గారు? 2 సంవత్సరాల నుంచి మీకు ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తలేదా? దర్జాగా ఇగో ఆ శివారు నుంచి ఈ శివారు వరకు రోడ్లు ఉన్నాయి, నేషనల్ హైవే ఉంది, హోటల్ ముందర సీసీ కెమెరా ఉంటుంది, ముసాపేట చౌరస్తాలో సీసీ కెమెరా ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు సీసీ కెమెరా ఉంటుంది. ఏం తెలుస్తలేదా మీకు? ఇంత దర్జాగా 6 బండ్లు ఈరోజు 18 బండ్లు కోమటిపల్లి గ్రామాల్లో నడుస్తున్నాయి, తాళ్లగడ్డలో ఒక 30 ట్రాక్టర్లు నడుస్తున్నాయి, పోల్కంపల్లి వాగులు నడుస్తుంది, నిజాలపూర్ వాగులో ఎడ్ల బండ్లతో నడుస్తుంది. అంటే ఎక్కడికెక్కడ ప్రజల్ని ఎందుకు ఇంత పీల్చి పిప్పి చేస్తున్నారు? మీ నాయకులు మీ కార్యకర్తలు బాగుపడడం కోసము మీరు చూసి చూడనట్టు అధికారులేమో ప్రజలంతా అనుకుంటున్నారు. మరి దీనిలో ఏందో అధికారులు చెప్పాలా, అందరూ వాటాలు పంచుకుంటున్నారని అది ప్రజలు అనుకుంటున్నారు. దయచేసి అధికారులు కూడా స్పందించాలా. మీకు కనుక దీంట్లో భాగస్వామ్యం లేకపోతే ఎందుకు ఈ చూసి చూడనట్టు ఒక రోజు రోడ్డు కట్ చేయడము? మేము ఏదో వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తాం, ప్రెస్ మీట్ పెడతాం అనగానే ఒక రోజు రోడ్డు కట్ చేస్తారు. మళ్ళీ ఈరోజు యథావిధిగా రోడ్డు ఉంది, రేపు ఉదయం కట్ చేస్తారు, రాత్రి బండ్లు నడుస్తాయి. మీకు కనుక దీంట్లో వాటాలు లేకపోతే దయచేసి అధికారులు స్పందించాలి. ఇది జాతి సంపద, జాతికి దక్కాల్సినటువంటిది, పేద ప్రజలకు దక్కాల్సినటువంటిది. మీరు ఇది అరికట్టగలిగితే పేద ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి అందుబాటులోకి ఇసుక వస్తుంది. మీ పాలసీ మార్చండి. ఉదయం పూట ఇల్లు కట్టుకుంటున్న వ్యక్తులకు ఉదయం పూట ఎందుకు పర్మిషన్ ఇయ్యరు?
ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం? మీకు ఎక్కడ అడ్డుంది? కింద నుంచి మీ వరకు మీరే ఉన్నారు కదా. ఈ సడలించి ఇసుక విధానాన్ని సడలించి పేదవాడికి ఇల్లు కట్టుకున్న వానికి అందుబాటులోకి ఎందుకు ఇసుక తీసుకురావట్లేదు? చక్రాపూర్ గ్రామంలో ఒక డంప్ ఉంది, కనిపిస్తలేదు అధికారులకు. ఆ డంపు ఎప్పుడు వేసిండ్రు? దాన్ని ఎందుకు ఈరోజు ఇందిరామీన్లకు డబ్బులకు అమ్ముకుంటున్నారు? ఆ డంపులు కనపడతలేవా? ఇదే వాగులో ఎడ్ల బండ్లతో ఉదయం పూట అంతా డంపు చేసి రాత్రికి డీసీఎంతో కొడుతున్నారు. అధికారులందరి దృష్టికి తీసుకొచ్చినాం, ఎందుకు స్పందిస్తలేరని అడుగుతున్నాం, ఎందుకు చూసి చూడనట్టు ఉంటున్నారు? దయచేసి ఇది జాతి సంపద, మీరు చేస్తున్నటువంటి ద్రోహం చిన్నది కాదు. జాతికి దక్కాల్సింది, ప్రజలకు, పేద ప్రజలకు దక్కాల్సింది. ప్రతి గ్రామానికి దీనిలో ఈడ పోతున్నటువంటి దాంట్లో ఇసుకలో ప్రతి గ్రామానికి వాటా ఉంటుంది, ప్రతి దగ్గరికి డబ్బు చేరాల్సింది. కానీ ఇది ఎటు పోతుంది? దయచేసి మీరు అక్రమార్కులకు దయచేసి సహకరించకండి. మీరు ఎమ్మెల్యే గారు, మీరు కూడా దయచేసి మీకు దీంట్లో కనుక ప్రమేయం లేకపోతే దయచేసి ఒక రివ్యూ తీసుకోండి. మీరు రండి, విజిట్ చేయండి, వాగులన్నీ చూడండి ఏ పరిస్థితికి వచ్చినాయో. మీ ఇక్కడ కనపడుతుంటాయి ఎంత ఇసుక తీస్తున్నారు, ఎంత యథేచ్ఛగానా. ఎప్పుడో దొంగతనంగా గంటను 2 గంటలు నడచాల్సిన ఇసుక రాత్రి 9 నుంచి ఉదయం వరకు అడ్డు అదుపు లేదు. వస్తే మీ అంతు చూస్తాం, ఎవడొస్తాడో రండి, మీరు నడిపినా నడపకపోయినా మాకు మామూలు ఇవ్వాల్సిందే. ఇదే బయట వినపడతా ఉన్నాయి. మా ఆరోపణలు కాదు, ప్రజలు అనుకుంటున్నారు. ఈ వ్యవస్థల మీద నమ్మకం ఉండాలంటే, ఈ వ్యవస్థల మీద గౌరవం ఉండాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దయచేసి ఇంత చులకన భావం ప్రజల్లో రాకూడదు. మీ డిపార్ట్మెంట్ల మీద దయచేసి స్పందించండి. మీకు గనక లేకపోతే సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఎట్లా మన ఒక బండి పట్టుకున్నారు నిజాలపూర్కి సంబంధించింది, ఎట్లా మళ్ళీ ఇసుకతో నా బండిని మళ్ళీ రిలీజ్ చేస్తారు? ఇది కొత్తగా చూస్తున్నాం, విచిత్రంగా చూస్తున్నాం. బండి ఇసుక ఎక్కడొక్కడ డంపు చేయాలి, లేకపోతే దాన్ని సీజ్ చేస్తారు. కానీ అదే బండి ఒక రోజు ఉంటుంది, అధికార నాయకులు చెప్పంగానే బండిని రాజమర్యాదలతో బండ్లు పంపిస్తారు. అంటే ఏం సంకేతాలు ఇస్తున్నారు? పేద ప్రజలు ఏమనుకుంటున్నారు? మీకు ఏం నమ్మి మీకు ఓట్లు వేసిండ్రు? మీరు ఏం చేస్తున్నారు? పట్టాదారుల పేరుతో ఒక మోసం, పట్టాదారు ఇసుక ఉందంటారు. ఎన్నిసార్లు ఇసుక తీస్తారు? గతంలో కూడా మేము జనరల్ బాడీలో మాట్లాడినాం. ఒకసారి ఇసుక మేట వస్తే ఆ ఇసుక మేట తీస్తే ఆయన భూమి సాగులోకి యోగ్యంలోకి వస్తుంది అనేది దాని పాలసీ డిసిషన్. కానీ ఎన్నిసార్లు ఇసుక మేట వస్తుంది ఒకటే రైతుకు? ఎన్నిసార్లు మీరు దానికి పర్మిషన్లు ఇస్తారు? ఎవరెవరికి చేతులు మారుతున్నాయి దీని వెనక? దయచేసి ఇప్పటికైనా ఎంతో మీకు నమ్మకంతో ఓట్లు వేసిండ్రు, జర్ర స్పందించండి. ఈ పేద ప్రజలకు ఇసుక విధానాన్ని అందుబాటులోకి తేయండి. నాయకులు బతికితే, కార్యకర్తలు బతికితే చాలనుకుంటే పేద ప్రజల నడ్డి ఇరుగుతూ ఉంది. వాళ్ళ నడ్డి విరచకండి. గమనిస్తున్నారు ప్రజలు, గత ప్రభుత్వ 10 ఏళ్ళు ఎట్లున్నది, ఈ 2 సంవత్సరాల్లో ఏం జరుగుతుందని. ఏ బట్టగాల్సి మీద పారేయడమో లేకపోతే కౌంటర్లు కాదు, వాస్తవం తెలుసుకొని మాట్లాడండి. ఈడ ఏం జరుగుతుంది, ఎవరెవరికి ఉంది వాటాలు, దయచేసి దీన్ని తెలుసండి. ఏ ఏ గ్రామాల్లో డంపులు ఉన్నాయో మేము రెవెన్యూ వాళ్ళకి ఇక్కడ నుంచే చెప్తున్నాం. ఏ ఏ గ్రామంలో డంపులు ఉన్నాయో దయచేసి ప్రజలందరికీ తెలుసు, దానిని వెంటనే సీజ్ చేయండి. ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ దానికి కానీ వాళ్ళు కేటాయించండి.
అదే మీరు ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లకే కేటాయించండి, కానీ అక్రమార్కులు దానిని అమ్ముకుంటున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు, పేదవానికి అందుతలేదు. ఇది దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వెంటనే స్పందించాలి. ఇట్లాంటి దాన్ని మేము సహించము. తప్పనిసరిగా మేము దీనికి ఒక ప్రణాళిక ప్లాన్ చేసుకుంటాం. మీరు చర్యలు తీసుకోకపోతే మేమే ఉంటాం, చూద్దాం ఎంతవరకు వస్తుంది, ఏం జరుగుతుంది, లారీల కింద వేసి తొక్కిస్తారా ఏం చేస్తారో చూద్దాం. మేమే కమిటీ వేసుకుంటాం, మేమే రోజు కావాలి కాసేటువంటి పరిస్థితి మాకు కల్పించొద్దు. దాని ద్వారా మీకున్నటువంటి గౌరవం ప్రజల్లో సన్నగిలుతుంది అధికారులకు. దయచేసి వద్దు ఇటువంటి, మీరు బ్రహ్మాండంగా గౌరవంగా ఉండండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి. ఇట్లాంటి దానిలో మీరు భాగస్వామ్యం కాకూడదంటే తప్పనిసరిగా మీ నిఘా పెంచాలి, మీ నిఘా పెంచండి అని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఇటువంటి అక్రమ ఇసుక రవాణాను వెంటనే అడ్డుకట్ట వేయాలని చెప్పి నేను ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి కోరుతా ఉన్నా.
ఒక చిన్న విషయం.